Hello everyone, welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో నా డైలీ వ్లాగ్ని షేర్ చేస్తాను. మనం యూజ్ చేసుకున్న ఫుడ్ వేస్ట్ని కంపోస్ట్గా మొక్కలకి ఎలా యూజ్ చేసుకోవచ్చో చూపిస్తాను. అలాగే అవిసె గింజలతో కారపొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా నేను చేసుకున్న కొన్ని పనులని మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ అయితే పల్లీలు అవి ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి చట్నీ కోసం. తర్వాత నైట్ అయితే పెసలు నానబెట్టుకున్నాను, ఇవాళ పెసరట్టు చేద్దామని. సో పెసల్ని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని తర్వాత మిక్సీ జార్లోకి వేసుకున్నాను. పచ్చిమిర్చి, అల్లం ముక్క, సాల్ట్ కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుని బ్యాటర్ని అయితే రెడీ చేసుకుని గిన్నెలోకి వేసేసుకున్నాను. తర్వాత పెసరట్లను అయితే వేసుకుంటున్నానండి. బ్రేక్ఫాస్ట్ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను లంచ్ బాక్స్లోకి కాలీఫ్లవర్ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఎప్పుడూలా కాకుండా కొంచెం వెరైటీగానే చేశాను. అంటే శనగపిండి అది వేసి కొంచెం గ్రేవీ వచ్చేలాగా అయితే చేశాను. వీడియో అయితే ఫుల్గా షూట్ చేయలేదు, ఎందుకంటే లంచ్ బాక్స్కి లేట్ అయిపోతుందని నేను మధ్య మధ్యలో అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే షూట్ చేశానండి. అదే మీకు షేర్ చేస్తున్నాను. ఎవరికైనా రెసిపీ కావాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. కాలీఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ అయితే సర్దేసిన తర్వాత నెక్స్ట్ కంపోస్ట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఇంట్లో వాడే ఫుడ్ వేస్ట్ ఉంటుంది కదా, అదంతా ఒక కవర్లోకి అయితే కలెక్ట్ చేశాను. అలాగే ఇక్కడ ఎండాకులు కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం దేంట్లో అయితే మొక్కలు వేసుకుంటామో అందులోకి కింద చిన్న హోల్స్ అనేవి చేసుకుంటాం కదా, ఆ హోల్స్ దగ్గర చిన్న చిన్న రాయి మొక్కలు అనేవి పెట్టుకోవాలి. అంటే వాటర్ బాగా కిందకి వెళ్ళేలాగా పెట్టుకోవాలండి. తర్వాత దానిపైన ఎండాకులు అలాగే ఫుడ్ వేస్ట్ వేసేసుకోవాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత పైన పుల్లటి మజ్జిగను వేసుకున్నామంటే కంపోస్ట్ అనేది బాగా రెడీ అవుతుందండి. తర్వాత పైన మట్టి వేసేసుకోవాలి. మీ దగ్గర ఇంకా ఫుడ్ వేస్ట్ ఉంది అనుకుంటే మట్టి వేసుకున్న తర్వాత పైన మళ్ళీ ఎండాకులు, తర్వాత మళ్ళీ ఫుడ్ వేస్ట్ వేసుకుని మళ్ళీ మట్టి వేసుకుని అలా కూడా చేసుకోవచ్చు లేయర్స్ లేయర్స్గా.
పైన అనేది మట్టి వేసేసుకున్న తర్వాత వాటర్ అయితే స్ప్రింకిల్ చేసేసుకున్నానండి. అంటే విత్తనాలు వేస్తాం కదా, సో అందుకని మట్టిని తడుపుతున్నాను. వాటర్ స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత పైన అనేది విత్తనాలు చల్లేసుకుంటే మనకి ప్యారలల్గా కంపోస్ట్ రెడీ అవుతుంది. అలాగే తోటకూర కూడా బాగా వస్తుంది. కంపోస్ట్ వేస్తాం కాబట్టి ఇంకా బాగా బాగా హెల్తీగా గ్రో అవుతుందండి తోటకూర. తోటకూర విత్తనాలు అనేవి చాలా చిన్నవిగా ఉంటాయి కదా, మీరు కొంచెం ఇసుకలో వేసుకుని కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇసుకలో కలుపుకుని వేసుకున్నామంటే ఒకే చోట పడిపోకుండా కొంచెం దూరం దూరంగా పడతాయి విత్తనాలు. విత్తనాలు వేసేసుకున్న తర్వాత ఒక లేయర్ మట్టిని అయితే వేసుకోవాలండి. మరీ మట్టిని అయితే ఎక్కువగా వేసుకోకండి, కొంచెం లైట్గా ఆ విత్తనాలు కనపడకుండా వేసుకుంటే సరిపోతుంది. మీరు మరీ ఎక్కువ వేసేసినా కొంచెం అవి పైకి రావడానికి కొంచెం లేట్ అవుతాయి, ఒక్కోసారి పాడైపోయే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఈ విత్తనాలు వేసేసుకున్న తర్వాత పైన మళ్ళీ వాటర్ స్ప్రింకిల్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఫుడ్ వేస్ట్తోనే చక్కగా కంపోస్ట్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా కంపోస్ట్ వేసుకోవడం వల్ల మొక్కలు కూడా చాలా హెల్తీగా గ్రో అవుతాయండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఎలా గ్రో అవ్వాయి కూడా చూపిస్తాను. ఇది నేను ఎప్పుడో షూట్ చేశాను, కానీ కొంచెం పోస్ట్ చేయడానికి లేట్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఎలా గ్రో అవనియి అవన్నీ కూడా చూపిస్తాను. ఇది కంప్లీట్ చేసుకున్న తర్వాత అవిసె గింజలతో కారపొడిని ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. హెల్త్కి చాలా మంచిదండి. మనం రోజు ఒక ముద్దలో ఈ కారపొడిని వేసుకుని తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది. అన్నీ హెల్త్కి మంచివయ్యే ఇంగ్రీడియంట్స్ని యూజ్ చేస్తున్నాము ఈ కారపొడిలో. మీకు కూడా తెలియకపోతే మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే 1 కప్ అవిసె గింజలను అయితే తీసుకున్నాను. గ్యాస్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఈ అవిసె గింజల్ని ఫ్రై చేసుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నారనుకోండి, గింజ అనేది లోపల వరకు వేగదు. ఇది ఎలా వేగిందో ఎలా తెలుస్తుందంటే మీరు నోట్లో వేసుకుంటే కొంచెం క్రిస్పీగా అనిపిస్తుంది. అలా అయితే అవిసె గింజలు వేగిపోయినట్టే. అవిసె గింజల్ని పక్కన ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకున్న తర్వాత 1 కప్ అవిసె గింజలకి హాఫ్ కప్ వేరుశనగ గుళ్ళని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇవి వేగేలోపు హాఫ్ కప్ మినపప్పును కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. పల్లీలు వేగిపోయిన తర్వాత సెపరేట్ చేసేసుకున్న తర్వాత మినపప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మినపప్పుకి ఎక్కువ టైం పట్టదండి, ఒక 2 నిమిషాలు వేపుకున్నామంటే సరిపోతుంది. ఆల్రెడీ హీట్ ఎక్కి ఉంది కదా. తర్వాత నువ్వుల్ని కూడా మినపప్పులోకి వేసేసుకోండి. నువ్వులు అనేవి ఎక్కువసేపు వేయించుకునే అవసరం లేదండి, కొంచెం చిటపటమంటాయి. అలా చిటపటమన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసేసుకోవడమే.
తర్వాత ధనియాలు, మిరియాలు అలాగే జీలకర్రను కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. చివరిగా ఎండుమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి సెపరేట్ చేసేసుకోండి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవడమే. మనం అన్నం తినేటప్పుడు ఫస్ట్ ముద్దలో ఈ కారపొడిని వేసుకుని కొంచెం నెయ్యిని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇందులోకి ఎటువంటి ఆయిల్ యూజ్ చేయడం లేదు కదా, సో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మనం దోశలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, దానిపైన కూడా ఈ కారపొడిని చల్లుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసేసుకుని మిక్సీ పట్టుకునే ముందు కొద్దిగా చింతపండు అలాగే సాల్ట్ని కూడా వేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత కాసేపు అలా వదిలేసి ఒక 5-10 నిమిషాలు అలా వదిలేయండి. ఎందుకంటే వేడి ఉంటుంది కదా, ఆ వేడంతా పోయేంత వరకు అలా వదిలేసిన తర్వాత కంటైనర్స్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత పప్పు అయితే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని గ్రైండర్కి వేసుకుంటాను. ఇప్పుడు వీటిని క్లీన్ చేసేసుకుంటానండి. అంటే మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టినవే కదా అనుకుంటాము, కానీ మనకి కంటికి కనిపించిన డస్ట్ కూడా చాలా ఉంటుంది కదండి, అది క్లీన్ అవడానికి. ఇప్పుడు ఇందులోకి పప్పు అయితే వేసేసుకున్న తర్వాత నూకను కూడా నానబెట్టుకోవాలి. ఇది నలిగేలోపు నూక కూడా నానుతుంది కదండి. ఒక 2-3 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకుని అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకుంటాను. పప్పు నలిగిన తర్వాత ఇప్పుడు ఆ పిండిలోకి ఈ నూకనైతే పిండేసుకుంటాను. ఫస్ట్ సెపరేట్ చేయకుండా అదే గ్రైండర్లోకి నూకనైతే పిండేసుకుంటున్నాను.
ఇలా నూకని గ్రైండర్లోకి పిండేసుకుని మళ్ళీ గ్రైండర్ని సెట్ చేసేసుకుని ఒక్క 2 తిప్పులు తిప్పామంటే దానంతట అదే కలిసిపోతుందండి, మనం కలిపే పని లేకుండా. ఇక్కడ చూపించిన విధంగా ఒకసారి అయితే చేయండి. మరీ ఎక్కువ తిప్పకూడదండి, కొద్దిగా తిప్పితే సరిపోతుంది. మరీ ఎక్కువగా తిప్పినా కూడా నూక మెత్తగా అయిపోతుంది. జస్ట్ అలా ఒక్కసారి తిప్పి ఆఫ్ చేసేసుకున్నామంటే నూక అలాగే పిండి కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం సెపరేట్ చేసేసుకోవడమే గిన్నెలోకి. రీసెంట్గా నేనైతే ఒక న్యూస్ చదివానండి, అది మీతో షేర్ చేద్దామని. అదే వాటర్ హీటర్ గురించి అండి. కొత్తగా పెళ్ళైన ఒక ఆవిడంట వాటర్ హీటర్ వల్ల ప్రాణాలు కోల్పోయారంట. అంటే చాలామంది ఇళ్లల్లో వాటర్ హీటర్ యూజ్ చేస్తున్నారు కదండి, సో కేర్ఫుల్గా ఉంటారని ఈ విషయం చెప్తున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా అని ఈ విషయం మీతో షేర్ చేయాలనిపించింది, సో షేర్ చేస్తున్నాను. ఇదేమి ఫస్ట్ కేస్ అయితే కాదు కదండి వాటర్ హీటర్ వల్ల చనిపోవడం. ఇదివరకు మనం చాలానే విన్నాం, అయినా కూడా చాలామంది రెక్లెస్గా ఉంటున్నారు. అసలు ఏం జరిగిందో చెప్తాను. స్వప్న అనే ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడకి ఈ మంత్ డిసెంబర్ 4న రీసెంట్గా మ్యారేజ్ అయిందంట. మ్యారేజ్ అయిన తర్వాత అత్తవారింటికి వెళ్తారు కదండి, అలా వెళ్ళి 4 రోజులు అయిందంట. డిసెంబర్ 8న ఆవిడ స్నానం చేయడం కోసం వాటర్ హీటర్ పెట్టుకున్నారంట. కరెంట్ అనేది ట్రిప్ అవుతూ ఉన్నదంటండి. అంటే వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ ఉండగా ఆవిడ కరెంట్ లేదేమో అని నీటిలో చేపెట్టి హీటర్ తీసేశారంట బయటికి. అంతే, సడన్గా అయితే కరెంట్ వచ్చిందంట. సో ఆవిడకి ఇమీడియట్గా షాక్ అయితే కొట్టింది. వెంటనే కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తీసుకువెళ్ళారంట, కానీ ఆవిడ అప్పటికే మృతి చెందారని డాక్టర్స్ అయితే నిర్ధారించారంటండి. చాలామంది ఇంట్లో యూజ్ చేస్తూనే ఉంటారు కదండి వాటర్ హీటర్ గురించి. వాటర్ హీటర్ యూజ్ చేయడం అనేది ఎప్పటికైనా చాలా డేంజర్. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో మాత్రం అస్సలు యూజ్ చేయకండి. దాని బదులు ఏదైనా గీజర్ కొనుక్కోండి లేదా కెటిల్ కొనుక్కోండి. వాటర్ హీటర్స్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి, చాలా డేంజర్ వాటితో. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.
Audio Jungle.